చిలుకలు దగ్గరున్నాయి అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆ చిలుకల యొక్క శబ్దాలు వింటూ ఆమె పరమప్రశాంతమైన స్థితిలో ఉంటుంది. ఆ వీణావాదనం వింటూ వీణానాదంలో రమించిపోతూ తాను వీణ వాయిస్తూ వీణ, మృదంగం, వేణువు లాంటి సంగీత పరికరాల యొక్క శబ్దాలను ఆస్వాదిస్తూ ఆ తల్లి ఎంతో సంతోషంగా ఉంటుంది. చిత్రం ఏమిటంటే బ్రహ్మాండ పురాణంలో ఆవిడ యుద్ధానికి బయలుదేరినప్పుడు కూడా అట్లాగే బయలుదేరింది. ఎందుకనంటే అసలు కీలకమైన నిర్ణయాలు చేయవలసింది ఎప్పుడు? అటువంటి సమయంలోనే చేయాలి. అటువంటి సమయంలో ఆవిడ ఒత్తిడికి గురైపోతే మిగిలిన వాళ్ళు ఒత్తిడికి గురైనా పర్వాలేదు, నడిపించవలసిన వాడే ఒత్తిడికి గురైతే. అందుకని ఆవిడ ఒత్తిడికి గురి కాకుండా ఉండడానికి ఏం చేస్తుందంటే సంగీతోపాసన చేస్తూ ఉంటుంది. అది